ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel Ambati Mohan Creations. నేను మీ అంబటి మోహన్. ఎప్పటికప్పుడు సరికొత్త నోటిఫికేషన్ అప్డేట్స్ను మీకు అందిస్తున్నటువంటి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, మన ఛానల్లో వీడియోస్ని షేర్ చేసి, లైక్ చేసి సపోర్ట్ చేస్తారని భావిస్తూ, ఇంకా ఆలస్యం చేయకుండా నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలకు వెళ్తున్నాను ఫ్రెండ్స్. నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఫ్రెండ్స్, ఇది ఒక కంబైన్డ్ నోటిఫికేషన్గా తెలియజేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ని Government of Andhra Pradesh Health Medical and Family Welfare Department అండర్లో ఉన్నటువంటి తిరుపతిలోని ఐదు గవర్నమెంట్ మేజర్ హాస్పిటల్స్లో ఉన్న వేకెన్సీస్ని కాంట్రాక్ట్ are outsourcing విధానం కింద వీరు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఆ మేజర్ ఫైవ్ హాస్పిటల్స్ ఏంటియో, ద ఏ హాస్పిటల్లో ఎన్ని వేకెన్సీస్ను వీరు భర్తీ చేయనున్నారో మనమైతే ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్. వాటి విషయానికి వచ్చినట్లయితే ఎస్వి మెడికల్ కాలేజ్ తిరుపతి నందు ఇరవై ఏడు వేకెన్సీస్ ఉన్నట్లు వీరు తెలియజేయడం జరిగింది. ఎస్వీఆర్ఆర్ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ నందు ఇరవై ఏడు వేకెన్సీస్ ఉన్నట్లు వీరు తెలియజేశారు. Government School of Nursing S V R R G G H Tirupati నందు ఐదు ఎనిమిది వేకెన్సీస్ ఉన్నాయి. శ్రీ పద్మావతి గవర్నమెంట్ హాస్పిటల్ నందు ఒక వేకెన్సీస్ ఉంది. గవర్నమెంట్ మెటర్నరీ హాస్పిటల్ నందు మూడు వేకెన్సీస్ ఉన్నట్లు తెలియజేశారు. మొత్తం ఈ నోటిఫికేషన్లో భాగంగా అరవై ఆరు వేకెన్సీస్ను వీరు భర్తీ చేయడం జరుగుతుందని అయితే తెలియజేయడం జరిగింది ఫ్రెండ్స్. నోటిఫికేషన్లోని అరవై ఆరు వేకెన్సీస్ తిరుపతి నందు ఉన్నటువంటి ఈ ఐదు హాస్పిటల్లో ఏ ఏ పోస్టులు ఉన్నాయో చూసినట్లయితే కనుక, ల్యాబ్ అటెండెంట్కి సంబంధించి జనరల్ హాస్పిటల్ నందు మూడు వేకెన్సీస్ ఉన్నట్లు తెలియజేయడం జరిగింది. స్కూల్ ఆఫ్ నర్సింగ్ ఎస్వీఆర్ఆర్ జీజీహెచ్ నందు రెండు వేకెన్సీస్ ఉన్నాయి. మెటర్నిటీ హాస్పిటల్ నందు రెండు వేకెన్సీస్, మొత్తం ఏడు వేకెన్సీస్ ఉన్నట్లు వీరు తెలియజేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇవి పూర్తిగా అవుట్సోర్సింగ్ విధానం ద్వారా భర్తీ చేయడం జరుగుతుంది. డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ వారు వీరిని స్క్రీనింగ్ చేసి, షార్ట్ లిస్ట్ చేసి అభ్యర్థులను భర్తీ చేయడం జరుగుతుందని అయితే తెలియజేశారు. రిమ్యునరేషన్ వచ్చేసి పదహైదు వేలు ఈ ఉద్యోగాలకు శాలరీ ఇవ్వడం జరుగుతుంది. జనరల్ డ్యూటీ అటెండెంట్కి సంబంధించి స్విమ్స్ నందు పద్నాలుగు వేకెన్సీస్ ఉన్నాయి. మెటర్నిటీ నందు ఒక వేకెన్సీస్, టోటల్ పదహైదు వేకెన్సీస్ అవుట్సోర్సింగ్ విధానం ద్వారా భర్తీ చేయడం జరుగుతుంది. శాలరీ వచ్చేసి పదహైదు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. అటెండెంట్కి సంబంధించి శ్రీ పద్మావతి మెడికల్ కాలేజ్లో ఒక వేకెన్సీస్ ఉంది. దీనికి శాలరీ పదహైదు వేలు ఇవ్వనున్నారు. ఎమర్జెన్సీ మెడిసిన్ టెక్నీషియన్కి సంబంధించి జనరల్ హాస్పిటల్లో ఒక వేకెన్సీస్ ఉంది. ఇది కాంట్రాక్ట్ బేసిక్ కింద భర్తీ చేయడం జరుగుతుంది. దీనికి శాలరీ ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. డయాలసిస్ టెక్నీషియన్కు సంబంధించి జనరల్ హాస్పిటల్లో ఒక వేకెన్సీస్ ఉంది. దీనికి శాలరీ ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. డేటా ఎంట్రీ ఆపరేటర్కి సంబంధించి జనరల్ హాస్పిటల్ రెండు వేకెన్సీస్, ఎస్వీఆర్ఆర్ జీజీహెచ్లో ఒక వేకెన్సీస్ ఉంది. దీనికి శాలరీ పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఫీమేల్ నర్సింగ్ ఆర్డినరీకి సంబంధించి జనరల్ హాస్పిటల్లో ఏడు వేకెన్సీస్ ఉన్నాయి. పదహైదు వేల రూపాయల శాలరీ ఇవ్వడం జరుగుతుంది. మేల్ నర్స్ ఆర్డినరీకి సంబంధించి జనరల్ హాస్పిటల్లో పది వేకెన్సీస్ ఉన్నాయి. దీనికి పదహైదు వేల రూపాయల శాలరీ ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఆపరేషన్ థియేటర్కి సంబంధించి స్విమ్స్లో ఒక వేకెన్సీస్, జనరల్లో హాస్పిటల్లో ఒక వేకెన్సీ ఉంది. దీనికి శాలరీ పదహైదు వేలు ఇవ్వడం జరుగుతుంది. ఆడియోమెట్రీ టెక్నీషియన్కి సంబంధించి జనరల్ హాస్పిటల్లో రెండు వేకెన్సీస్ ఉన్నాయి. దీనికి శాలరీ ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఎలక్ట్రీషియన్ మెకానిక్ సంబంధించి ఆర్ఆర్జీజీహెచ్లో ఒక వేకెన్సీస్ ఉంది. దీనికి ఇరవై రెండు వేల నాలుగు వందల అరవై రూపాయల శాలరీ ఇవ్వడం జరుగుతుంది. అటెండర్కి సంబంధించి ఎస్వీఆర్ఆర్జీజీహెచ్ నందు నాలుగు వేకెన్సీస్ ఉన్నాయి. దీనికి పదహైదు వేలు శాలరీ ఇవ్వడం జరుగుతుంది. సైకాట్రిస్ట్కి సంబంధించి స్విమ్స్ నందు రెండు వేకెన్సీస్ ఉన్నాయి. ముప్పై ఐదు వేల ఐదు వందల డెబ్బై రూపాయల శాలరీ ఇవ్వడం జరుగుతుంది. సి ఆర్మ్ టెక్నీషియన్కి సంబంధించి స్విమ్స్లో రెండు టెక్నీషియన్ రెండు వేకెన్సీస్ ఉన్నాయి. దీనికి ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయల శాలరీ ఇవ్వడం జరుగుతుంది. ఓటీ టెక్నీషియన్కి సంబంధించి రెండు వేకెన్సీస్ ఉన్నాయి. ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయల శాలరీ ఇవ్వడం జరుగుతుంది. E C G technician, dialysis technician, anaesthesia technician, mortuary mechanic సంబంధించి స్విమ్స్లోనే అన్ని వేకెన్సీస్ రెండు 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 ఒకటి ఒకటి ఒకటిగా ఇవ్వడం జరిగింది. వీటికి శాలరీ వచ్చేసి ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు. రాజు మార్చ మార్చరీ అటెండెంట్ మెకానిక్ సంబంధించి పద్దెనిమిది వేల రూపాయల శాలరీ ఇవ్వడం జరుగుతుందని తెలియజేయడం జరిగింది. నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయనున్న వేకెన్సీస్ యొక్క ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ విషయానికి వచ్చినట్లయితే కనుక ల్యాబ్ అటెండెంట్ ఉద్యోగాలకు సంబంధించి మస్ట్ అండ్ షుడ్గా డిఎంఎల్టీ are BSMLT pass అయి ఉండాలని అయితే తెలియజేయడం జరిగింది. ఇఫ్ ఒకవేళ ఇంటర్మీడియట్ వొకేషనల్ కనుక చేసి ఉంటే కనుక one year apprenticeship in government హాస్పిటల్లో చేసి ఉండాలని అయితే తెలియజేశారు. ఆ యొక్క సర్టిఫికేట్స్ని ఆంధ్రప్రదేశ్ పారామెడికల్ బోర్డులో రిజిస్ట్రేషన్ చేసుకొని ఉండాలని అయితే తెలియజేయడం జరిగింది. ఫ్రెండ్స్, జనరల్ డ్యూటీ అటెండెంట్కి సంబంధించి మస్ట్ అండ్ షుడ్గా టెన్త్ క్లాస్ పాస్ అయి ఉండాలని అయితే తెలియజేయడం జరిగింది. లైబ్రరీ అటెండెంట్కి సంబంధించి టెన్త్ క్లాస్ పాస్ అయి ఉండాలి అని అయితే తెలియజేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఎమర్జెన్సీ మెడిసిన్ టెక్నీషియన్కు సంబంధించి మస్ట్ అండ్ షుడ్గా ఇంటర్మీడియట్ ఆర్ ఈక్వలెంట్ కోర్సులో ఉత్తీర్ణత సాధించి ఉండాలి. దానితో పాటు B S C emergency medicine technology or B S C medical emergency services టెక్నాలజీలో గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి ఉత్తీర్ణత సాధించి ఉండి ఆ సర్టిఫికేట్ని ఏపీ పారామెడికల్ బోర్డులో రిజిస్ట్రేషన్ చేసుకుని ఉండాలని అయితే తెలియజేయడం జరిగింది. ఫ్రెండ్స్, డయాలసిస్ టెక్నీషియన్కి సంబంధించి మస్ట్ అండ్ షుడ్గా ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలి. దానితో పాటు two years diploma in dialysis కోర్సును పూర్తి చేసి టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కలిగి ఉండాలని తెలియజేశారు. దానితో లేదా బీఎస్సీ డయాలసిస్ టెక్నీషియన్ చేసి ఉన్నవారు కూడా ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవచ్చు. మస్ట్ అండ్ షుడ్గా ఆ సర్టిఫికేట్ వచ్చేసి ఏపీ పారామెడికల్ బోర్డులో రిజిస్ట్రేషన్ అయి ఉండాలని అయితే తెలియజేయడం జరిగింది. ఫ్రెండ్స్, డేటా ఎంట్రీ ఆపరేటర్కి సంబంధించి ఎనీ బ్యాచులర్ డిగ్రీలో కంప్యూటర్స్, బీకామ్ కంప్యూటర్స్ కానీ, బీఎస్సీ కంప్యూటర్స్ కానీ, బీటెక్ కంప్యూటర్స్ కానీ చేసి ఉన్నవారు అర్హులని అయితే తెలియజేయడం జరిగింది. లేదా పీజీడీసీఏలో కోర్సులో ఉత్తీర్ణ సాధించిన వారు కూడా ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవచ్చని తెలియజేయడం జరిగింది. ఫీమేల్ నర్సింగ్కు సంబంధించి క్యాండిడేట్ మస్ట్ అండ్ షుడ్గా ఎస్ఎస్సీ ఆర్ టెన్త్ క్లాస్ అనేది పాస్ అయి ఉండాలని తెలియజేయడం జరిగింది. అలాగే ఫస్ట్ ఎయిడ్ ట్రైనింగ్ సర్టిఫికేట్ను కలిగి ఉండాలని అయితే తెలియజేయడం జరిగింది. మేల్ నర్సింగ్ సంబంధించి candidate tenth class or S S C pass అయి ఉండాలి. దానితో పాటు ఫస్ట్ ఎయిడ్ ట్రైనింగ్ అనేది పొంది ఉండాలని అయితే తెలియజేయడం జరిగింది. ఆపరేషన్ థియేటర్ అసిస్టెంట్కు సంబంధించి క్యాండిడేట్ మస్ట్ అండ్ షుడ్గా టెన్త్ క్లాస్ are equivalent కోర్సులో ఉత్తీర్ణత సాధించి ఉండి ఫస్ట్ ఎయిడ్ సర్టిఫికేట్ను కలిగి ఉండాలి. అలాగే three years nursing ordinary in government హాస్పిటల్లో మినిమం సర్వీస్ని అయితే కలిగి ఉన్నవారు అప్లై చేసుకోవచ్చు అని తెలియజేయడం జరిగింది. ఆడియోమెట్రీ టెక్నీషియన్కి సంబంధించి ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండి, దానితో పాటు B S c audiology or diploma in audiometry technician గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి సర్టిఫికేట్ పొంది ఉన్నవారు ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవచ్చు అని అయితే తెలియజేయడం జరిగింది. ఎలక్ట్రీషియన్ are mechanic సంబంధించి టెన్త్ క్లాస్ పాస్ అయి ఉండి, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ are ఐటీఐలో ఎలక్ట్రికల్ ట్రేడ్లో గుర్తింపు పొందిన ఇన్స్టిట్యూట్ నుంచి మీరు డిప్లొమాను అయితే పూర్తి చేసిన వారు అప్లై చేసుకోవచ్చు అని అయితే తెలియజేయడం జరిగింది ఫ్రెండ్స్. అటెండర్కి సంబంధించి టెన్త్ క్లాస్ పాస్ అయిన ఉన్నవారు మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. సైకాట్రిక్స్ సంబంధించి మస్ట్ అండ్ షుడ్గా bachelor degree in psychotherapy from recognized ఆ యూనివర్సిటీ నుంచి సర్టిఫికేట్ కలిగి ఉండి ఏపీ బిఏ ఏపీ పారామెడికల్ బోర్డులో రిజిస్ట్రేషన్ చేసుకొని ఉన్నవారు ఈ ఉద్యోగాలకు అర్హులని తెలియజేయడం జరిగింది. సిఆర్ఎం టెక్నీషియన్కి సంబంధించి బీఎస్సీ క్యాత్ ల్యాబ్ టెక్నాలజీలో ఉత్తీర్ణత సాధించి ఉండాలి. అలాగే two years diploma in cath lab technician కోర్సును చేసి ఉన్నవారు అర్హులు. దానితో పాటు వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ కలిగి ఉండాలి. ఆ సర్టిఫికేట్ వచ్చేసి ఏపీ పారామెడికల్ బోర్డులో రిజిస్ట్రేషన్ చేసుకుని ఉన్నవారు అప్లై చేసుకోవచ్చు. ఓటీ టెక్నీషియన్కి సంబంధించి diploma in medical sterilization management or operation theatre technician కోర్సును అయితే చేసి ఉండాలని తెలియజేశారు. ఆ సర్టిఫికేట్ ఏపీ పారామెడికల్ బోర్డులో రిజిస్ట్రేషన్ చేసి ఉండాలని తెలియజేయడం జరిగింది. ఈఈజీ టెక్నీషియన్కు సంబంధించి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ విషయానికి వచ్చినట్లయితే డిగ్రీ ఇన్ న్యూరో టెక్నాలజీలో ఉత్తీర్ణత సాధించి ఉండాలి, లేదా two years diploma in neuro టెక్నాలజీలో గుర్తింపు సాధి గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి ఉత్తీర్ణత సాధించి ఉండి వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ కలిగి ఉండాలని అయితే తెలియజేయడం జరిగింది. డయాలసిస్ టెక్నీషియన్కు సంబంధించి మస్ట్ అండ్ షుడ్గా ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలి. Diploma in dialysis technician course చేసి ఉండి టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కలిగి ఉండాలి, లేదా బీఎస్సీ డయాలసిస్ టెక్నీషియన్ కోర్సు చేసి ఉత్తీర్ణత సాధించిన వారు, ఏపీ పారామెడికల్ బోర్డులో సర్టిఫికేట్ రిజిస్ట్రేషన్ చేయించుకున్న వారు అర్హులని అయితే తెలియజేయడం జరిగింది. అనస్థీషియా టెక్నీషియన్కు సంబంధించి మస్ట్ అండ్ షుడ్గా డిప్లొమా ఇన్ అనస్థీషియా టెక్నాలజీ కోర్సులో ఉత్తీర్ణత సాధించి ఉండి టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కలిగి ఉన్నవారు, సర్టిఫికేట్ని పారామెడికల్ బోర్డులో రిజిస్ట్రేషన్ చేయించుకున్న వారు అర్హులు, లేదా బీఎస్సీ అనస్థీషియా టెక్నాలజీ చేసి ఏపీ పారామెడికల్ బోర్డులో సర్టిఫికేట్ రిజిస్ట్రేషన్ చేయించుకున్న వారు అర్హులని తెలియజేయడం జరిగింది. మెకానిక్ సంబంధించి మస్ట్ అండ్ షుడ్గా డిప్లొమా ఇన్ ఎల్ఎంఈ కోర్సులో ఉత్తీర్ణత సాధించి ఉండి స్పెషల్ నాలెడ్జ్ అనేది డీప్ రిఫ్రిజిరేషన్ ప్లాంట్లో స్పెషల్ నాలెడ్జ్ని కలిగి ఉన్నవారు ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవచ్చు అని అయితే వీరు నోటిఫికేషన్ ద్వారా తెలియజేయడం జరిగింది ఫ్రెండ్స్. ఏజ్ లిమిట్ విషయానికి వచ్చినట్లయితే కనుక అప్పర్ ఏజ్ లిమిట్ వచ్చేసి నలభై రెండు సంవత్సరాలుగా ఇవ్వడం జరిగింది. దీనిలో ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది friends. S C, S T, B C and E W S క్యాండిడేట్స్కి ఐదు సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ కల్పించారు. ఎక్స్ సర్వీస్ మెన్ పిల్లలకి మూడు సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ కల్పించడం జరిగింది. పీడబ్ల్యూబీడీ పిల్లలకి టెన్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ కల్పించారు ఫ్రెండ్స్. ఇవన్నీ కలుపుకుంటే విత్ ఏజ్ రిలాక్సేషన్తో నలభై రెండు సంవత్సరాలు కాస్త ఏజ్ లిమిట్ని యాభై రెండు సంవత్సరాలు ఉన్నవారు కూడా అప్లై చేసుకోవచ్చు అని అయితే తెలియజేయడం జరిగింది. మీరు ఈ యాభై రెండు సంవత్సరాలు అనేది అప్పర్ ఏజ్ లిమిట్ అనుకుంటారు ఫ్రెండ్స్. ఇది ఏజ్ రిలాక్సేషన్లో వాళ్ళు సడలింపు కలిగించిన ఆ ఏజ్ని కలుపుకొని ఈ యాభై రెండు సంవత్సరాలుగా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ ఫీ ఆఫ్ పర్టికులర్స్ విషయానికి వచ్చినట్లయితే కనుక మీరు అప్లికేషన్ ఫీజుని general candidates, only general O C candidates మూడు వందల రూపాయల అప్లికేషన్ ఫీజుని కట్టాల్సి ఉంటుంది. S C, S T, B C, physical challenged candidates ఎటువంటి అప్లికేషన్ ఫీజు లేకుండా ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. ఆ అప్లికేషన్ ఫీజుని మీరు ఎస్విఎంసి స్విమ్స్ తిరుపతి పేరు మీద డిమాండ్ డ్రాఫ్ట్ తీసేసి అప్లికేషన్కి అటాచ్ చేసేసి మీరు పంపించాల్సి ఉంటుందని అయితే తెలియజేయడం జరిగింది ఫ్రెండ్స్. ఈ ఉద్యోగాలకు సంబంధించి సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అన్న విషయానికి వచ్చినట్లయితే ఎటువంటి రాత పరీక్ష ఉండదండి. Only hundred marks of selection process ఉంటుంది. అది వచ్చేసి దానిలో seventy five percent of marks వచ్చేసి మీ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్లో సాధించిన మార్కులలోంచి తీసుకోవడం జరుగుతుంది. మిగతా టెన్ మార్క్స్ను వచ్చేసి వారు ఇయర్లీ కంప్లీట్ చేసినటువంటి అక్వైర్ రిక్వెస్టెడ్ క్వాలిఫికేషన్లోంచి తీసుకుంటారు. మిగతా పదిహేను పర్సెంటేజ్ ఆఫ్ వెయిటేజ్ని వచ్చేసి వీడు కోవిడ్ నైన్టీన్ టైంలో వీరు రూరల్ ఏరియా, అర్బన్ ఏరియాలో, అలాగే ట్రైబల్ ఏరియాస్లో వీరు సర్వీస్ చేసి ఉంటారు కదా కోవిడ్ టైంలో హాస్పిటల్స్లో, ఆ యొక్క సర్వీస్ నుంచి రిమైనింగ్ ఫిఫ్టీన్ పర్సెంటేజ్ ఆఫ్ మార్క్స్ని తీసుకొని మొత్తం హండ్రెడ్ మార్క్స్కి వీరైతే అభ్యర్థులను సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్లో సెలెక్ట్ చేసిన అభ్యర్థుల యొక్క మెరిట్ లిస్ట్ అనేది వన్ ఇయర్ వరకు ఎలిజిబుల్లో ఉంటుంది. ఆ వన్ ఇయర్లో ఏ రిక్రూట్మెంట్ పడినా కానీ ఈ మెరిట్ లిస్ట్లో ఉన్నటువంటి అభ్యర్థులను ఈ రిక్రూ ఆ రిక్రూట్మెంట్లలో భర్తీ చేయడం జరుగుతుందని అయితే నోటిఫికేషన్లో క్లుప్తంగా తెలియజేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇంపార్టెంట్ డేట్స్ విషయానికి వచ్చినట్లయితే కనుక ఇరవై రెండు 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 వేల ఇరవై ఐదో తేదీ ఐదు గంటల ముప్పై నిమిషాల లోపు మీరు అప్లికేషన్స్ని అయితే స్విమ్స్ మెడికల్ కాలేజ్ నందు చేరే విధంగా పంపించాల్సి ఉంటుంది. లేదా మీరే డైరెక్ట్గా వెళ్ళి ఇవ్వచ్చని అయితే కూడా తెలియజేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ అప్లికేషన్ కోసం అలాగే అఫీషియల్ నోటిఫికేషన్ కోసం ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్ లింక్ని ఇవ్వడం జరిగింది. ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ లింక్ని వచ్చేసి నా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. త్రూ ఈ లింక్ ద్వారా కూడా మీరు లా అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళేసి అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని మీరు అప్లై చేయొచ్చు అని అయితే తెలియజేయడం జరుగుతుంది. ఈ official notification P D F download లింక్ను కూడా నా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని పూర్తిగా చదివి అర్థం చేసుకున్న తర్వాత మీరు ఈ నోటిఫికేషన్కు అప్లై చేయడం మంచిదని అయితే తెలియజేయడం జరిగింది ఫ్రెండ్స్. ఈ నోటిఫికేషన్కి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ ఇప్పటికే స్టార్ట్ అయిపోయింది కాబట్టి మీరు ఈ లింకుల ద్వారా డైరెక్ట్ అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు friends. Thank you for watching.